శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల 74వ సంచిక ఆగస్ట్ 1953లోని రెండవ కథ జాతక కథలులోని కోతి నీతి. బ్రహ్మదత్తుడు కాశీనగరాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు కపిరూపంగా జన్మించి హిమాలయ పర్వతాల మీద ఒక వృక్షం మీద నివాసం చేస్తూ ఉండేవాడట. పుట్టుక చేత వానరమే అయినప్పటికీ నరునిలో కనబడని మంచి గుణాలు, చక్కటి నడవడిక ఆ వానరంలో కనిపిస్తూ వచ్చినాయి. ఆ వానరం చాలా ఉత్తమమైంది. ఏమంటే ఆ అరణ్యంలో ఉండే సమస్తమైన జంతుజాలము తమ తమ కష్టసుఖాలు వలపోసుకోవటం కోసం, సలహాలు పొందటం కోసం ఆ మహాకపినే ఆశ్రయించేవి. నిజానికి ఆ మహాకపి బోధలు విన్న తర్వాత వన్యమృగాలు తమ క్రూర స్వభావం మానుకొని సాధువులై తరించినాయి కూడా. అంతేకాదు, అవి ఉదయాన్నే పోయి గంగానదిలో స్నానం చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క తీయని ఫలం తెచ్చి మహాకపికి గురు దక్షిణగా అర్పిస్తూ ఉండేవి. అడవి జంతువులన్నింటికీ ఆ మహాకపి అండగా ఉంటున్న సమయాన ఒకనాడు ఆ కపి చెవులకు అయ్యో చచ్చా చచ్చా అనే కేకలు స్పష్టంగా వినిపించినాయి. వెంటనే కపి ఇదిగో వస్తున్నా వస్తున్నా అని మారు కేక వేస్తూ ఆ శబ్దం వచ్చిన దిక్కునకు పరిగెత్తింది. చూడగా ఒక చెట్టు, ఆ చెట్టు కింద ఒక మురికి గుంట. అది ఎంతో లోతుగా ఉంది, నిలువలేనంతగా దుర్వాసన కొట్టుతూ ఉంది. అందులో ఒక మనిషి పడి పైకెక్కలేక గిలగిల తన్నుకుంటున్నాడు. వాని దీన స్థితి చూసేసరికి కపిగుండె కరిగిపోయి కన్నీరు రాల్చింది. క్షణమైనా ఆలస్యం చేయక ఆ గుంటలోకి దుమికింది. దుమికిన వెంటనే ఆ మనిషిని తన వీపు పైన ఎక్కించుకొని ఒక్క ఎగురెగురి వానిని గట్టుకు తెచ్చి చేర్చింది. అంతేకాదు, మహాకపి వానిని గట్టుపైన ఉండే ఒక చెట్రాతి మీద పరుండబెట్టి తినడానికి మంచి మంచి ఫలాలు తీసుకువచ్చిచ్చింది. పైగా వనంలో నుంచి మూలికలు తెచ్చి వానికి తగిలిన గాయాలకు కట్టుకట్టింది. ఈ విధమైన ఉపచారాలు జరగగానే ఆ మనిషికి బాధలు తగ్గి ఆదమరిచి నిద్రించాడు. కొంతసేపు గాఢనిద్ర అయిన తర్వాత వానికి మెలకువ వచ్చింది. కంటికి రెప్పలాగా తనను కనిపెట్టి పక్కనే కూర్చొని ఉన్న కపి కంటపడగానే ఆ మనిషికి మనసులో అనేకమైన భావాలు కలిగినాయి. ఏమనుకున్నాడో ఏమో, ఓ కపి, నన్ను శ్రమపడి మోసి తెచ్చి అలసిపోయి ఉన్నావు, పాపం నీవు కూడా కాస్తసేపు నిద్రపో అని అన్నాడు ఎంతో ఆప్యాయంగా. మనిషి మాటలు నిజమేనని నమ్మి కపి బడలిక చేత కన్నులు మూసుకొని నిద్రపోసాగింది. ఎప్పుడైతే తనను నమ్మి కపి నిద్రింపసాగిందో ఆ క్షణమందే వాని మనసులో ఒక దురుద్దేశం కలిగింది. ఈ కోతిని చంపి దీని మాంసం ఆరగించినట్టయితే బాగుండును కదా అని.
కపి చేసిన మేలు మర్చిపోయాడు. దయా దాక్షిణ్యాలు కొంచెమైనా లేనివాడు ఆ పరమ దుర్మార్గుడు. ఆ వెంటనే ఒక పెద్ద బండ ఎత్తుకువచ్చి పడుకొని ఉన్న కపి నెత్తి మీద విసిరాడు. అయితే గురి తప్పి ఆ బండరాయి కొంచెం అవతల పడటం చేత అది కపికి తగలక తప్పిపోయింది. రాయి కింద పడగానే పెద్ద శబ్దమై కపికి మెలకువ వచ్చింది. కపి మేలుకొనటం చూడగానే ఆ దుర్మార్గుడు మనసులో రాయి పడినట్టయింది. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచే కదా అని ఈ భయం చేత వానికి సగం ప్రాణాలెగిసిపోయినాయి. అప్పుడు మేలుకొని ఉన్న మహాకపి ఆ మనిషి ముఖం చూసింది, కింద పడి ఉన్న రాతిని చూసింది. వేరే సాక్ష్యం అక్కర్లేకుండానే వాని droham చింత ఇట్టే దానికి అర్థమైపోయింది. కానీ కపి మాత్రం ఇందుకు ఎంత మాత్రం ఆవేదన పడలేదు. ఇప్పటికే సగం చచ్చి ఉన్నాడు. అటువంటి వాడిని మళ్ళీ చంపటం ఒక గొప్ప కాదని తలచి కపి వానినేమి పలకరించకనే చూస్తూ ఊరుకుంది. అయితే ఆ చూపే వానిని అగ్నిలాగా కాల్చివేయజొచ్చింది. అప్పుడు ఆ మహాకపి రూపంలో ఉన్న బోధిసత్వుడు వానికి ఇలా హితవు చెప్పాడు. నాయనా, నేనేదో నీకు హాని చేస్తానని భయపడొద్దు. అయితే నీవు చేయబోయిన ఈ దుండగాన్ని ఇక్కడ జంతువులు ఏమాత్రం పసికట్టినా నిన్ను నిమిషం కూడా నిలవనీయవు. అవి లేచి ఇక్కడికి రావటానికి ముందుగానే నిన్ను భద్రంగా ఈ అడవి దాటించి వేస్తా, రా నాతో అంటూ వానిని కపి అడవి దాటించి తన దారిన తను వెళ్ళిపోయింది. వాడు అడవి దాటి వెళ్ళిన కొద్ది రోజులకే చేసిన పాపాలకు ఫలితంగా అనేకమైన బాధలు పట్టుకొని పీడించినాయి. కడుపున పుట్టిన పిల్లలే వాణ్ణి ఇంటి నుండి తరిమేశారు. బంధువులు దూరమయ్యారు. ప్రాణమిచ్చే స్నేహితులు పెడమొగం పెట్టి తప్పించుకుని పోసాగారు. ఈ స్థితిలో దుర్మార్గుడు గత్యంతరం లేక ఊరు విడిచి పోవలసి వచ్చింది. పోయి పోయి మళ్ళీ దూరాన ఉండే అడవులకు చేరుకొని తను చేసిన పాపాలకు తగిన ప్రాయశ్చిత్తం పొందాడు. మిత్రద్రోహులకు ఎన్నటికైనా ఈ గతి తప్పదు కదా. ఈ కథ రాసిన వారు ఆది నారాయణ. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.